అతివల అందాల బృందావనం Anjali women and children's world వారి thanks giving month December 15 నుండి జనవరి 15 వరకు thanks giving month. సరికొత్త స్టాకుపై 15% నుండి 30% వరకు డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై 70% డిస్కౌంట్. నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.
అంగన్వాడీలకు ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ మద్దిపాడులో అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె నేడు 5వ రోజుకు చేరింది. వారికి సంఘీభావంగా సంతనూతలపాడు నియోజకవర్గ మాజీ MLA TDP incharge BN Vijay Kumar, నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కందుకూరి బాబు, టీడీపీ సెక్రటరీ అడకా స్వాములు, మండల పార్టీ అధ్యక్షులు మండవ జయంత్ బాబు, సిపిఎం జిల్లా కార్యదర్శి షేక్ మాబు, సిఐటియు జిల్లా కార్యదర్శి సుబ్బారావు, మండల జనసేన పార్టీ అధ్యక్షులు నున్నా సుబ్రహ్మణ్యం, జనసేన జిల్లా secretary Penchala Koteswararao, SN Padu IT coordinator Yadala Koteswararao, గ్రామ పార్టీ అధ్యక్షులు కడియాల రఘు, మండల సెక్రటరీ రామలింగయ్య, ఎంపీటీసీ అద్దేపల్లి దుర్గాభవాని, దాసరి రమేష్, నాగరాజు, రంపతోటి అంకారావు, పల్లపు శివ, రెబ్బవరపు ప్రభాకర్, భాను మరియు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని అంగన్వాడీ సమ్మెలో మాట్లాడారు.
పార్టీ, జనసేన పార్టీ మీ అందరికీ మద్దతు చేయడానికి ఇక్కడ వచ్చాము. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న జనసేన సంతనూతలపాడు కోఆర్డినేటర్ బాబు గారికి, దాని తర్వాత తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు జయంతి బాబు గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సెక్రటరీ సోములు గారికి, అదేవిధంగా జనసేన మండల అధ్యక్షులకి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం జనసేన నాయకులకి, మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఐదో రోజు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఈరోజు సమ్మె చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం దీని గురించి అస్సలు పట్టించుకోవటం లేదు. రెండోది ఏంటిదంటే, పట్టించుకోక ఒకలాంటి రాష్ట్రంలో జరిగే దౌర్జన్యాలు ఇక్కడ కూడా ఒక చిన్న దౌర్జన్యాలు చేస్తారు. ఏంటిదంటే అవన్నీ పాల్గొట్టడము, ఇవన్నీ చేసి జనాల్ని భయపిస్తారు. ఒక ప్రజలతో ఎన్నుకున్న ప్రభుత్వం ఇలాంటి పద్ధతులు కరెక్ట్ కావు. ఎప్పుడైనా కానీ యూనియన్స్ ఉన్నాయి, మీరందరూ ఉన్నారు, మాట్లాడుకొని ఏదైనా పరిష్కారం ఇచ్చేది అది ఒక మంచి ప్రభుత్వం. అంటే ఇలాగ దౌర్జన్యాలు చేసి, అరెస్టులు చేసి, ఈ చేసి ఆ ఈ చేయటం అవన్నీ కరెక్ట్ కాదు. దీన్ని ఆలోచిస్తూ ఉంటే ప్రభుత్వం పద్ధతే కరెక్ట్ కాదని మనందరికీ కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ దౌర్జన్యాలు, ఏదో బెదిరింపులు అందరు బెదిరిపోతారు. ఇక్కడ అన్ని మనం లొంగ తీసుకోవచ్చు, మన పని మనం చేసుకోవచ్చు అనేది ఒక రాజకీయంలో ఇప్పుడున్న మన డెమోక్రసీలో అది కరెక్ట్ కాదు. ఈరోజు జగన్ ప్రభుత్వం ఇక్కడే కాకుండా ఎక్కడైనా చేసేది ఇదే అని మీ అందరు గమనించాలి. స్టూడెంట్స్ అవుతారు కాబట్టి వాళ్ళు మంచి ఆరోగ్యంగా మన దేశము, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు బాగుంటే అందరు బాగుంటుందని పెట్టిన వ్యవస్థ. అందుకని నేను చెప్పేది ఏంటంటే మీరు చాలా ముఖ్యమైన మీరు ఒక మంచి ఇంపార్టెంట్ రోల్ మీరు ప్లే చేస్తూ ఉన్నారు ఈ వ్యవస్థలో. ఈరోజు మీరు అడిగిన కోరికలు కూడా పెద్ద ఏమి కావు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మీరు చేసిన కష్టమైన పనికి మీరు మినిమం వేజెస్ అడుగుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కానీ మన అందరికీ తెలుసు, ఇప్పుడు కూరగాయలు, బెండకాయలు, ఆయిల్ ఎంత పెరిగిపోయాయో మన అందరికీ తెలుసు. అందుకని అప్పుడు ఎంత పెరిగాయో, ఈ కూరగాయలు ఎంత పెంచారో, ఆయిల్ ఇంతకుముందు ఎంత ఉందో ఇప్పుడు ఎంత ఉందో దాని తగ్గ మీ జీతాలు కూడా పెంచితే సరిపోతుంది. మీరేం కొత్తగా ఏం అడగటం లేదు. ఇవన్నీ చూసుకొని మీ కోరికలు న్యాయపరమైన నేను భావిస్తూ ఉన్నాను.
పోరాటంలో 2019లో జగన్ పాదయాత్ర సందర్భంగా మీకు హామీ ఇచ్చాడు. 5 ఏళ్ళు పూర్తవుతున్నా మీ హామీలు అమలు చేయకపోగా దాదాపుగా ఆంధ్ర రాష్ట్రంలో 52,000 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. 52,000 అంగన్వాడీ సెంటర్లు, టీచర్లు ప్లస్ హెల్పర్లు కలిపితే 1 లక్ష మంది వ్యవస్థ, అంగన్వాడీ వ్యవస్థ. 1 లక్ష మంది ఈ రాష్ట్రంలో అంగన్వాడీ వ్యవస్థలో ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఏదైనా పని భారం ఎక్కువ, వేతనం తక్కువ ఉన్న వ్యవస్థ ఏదైనా ఉంది అంటే అది అంగన్వాడీ వ్యవస్థ. నిత్యం మనకి నిద్ర లేచిన దగ్గర నుంచి ఏదో ఒక దారిలో ఎక్కడో ఒక చోట అంగన్వాడీ టీచర్లు వాళ్ళు కనపడతానే ఉంటారు. ఈరోజు
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.